హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆలు పరోటా చేస్తున్నాము. ఆలుకైతే ఉడకబెట్టేసిన, ఉడుకుతున్నాయి. ఆ ఉడికేలోపు మనం చపాతీ పిండి నానుకుందాము. ఇది అయిపోయినా కూడా ఆలు పరోటా కావాల్సినవి ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్, టమాటా ఇవన్నీ కూడా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుందాము. కట్ చేసుకున్నా కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, కరివేపాకు కూడా. ఆలోపు అయితే ఆలు అయితే ఉడికిపోయాయి. పొట్టు అయితే తీసేస్తున్నాను. తీసేసినా కూడా మొత్తం స్మాష్ చేసుకోవాలి మంచి చిన్న చిన్నగా చిన్న చిన్నగా మొత్తం మెత్తగా స్మాష్ చేసుకొని ఆ తర్వాత మనం కర్రీలాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఆలు కుర్మా ఎలా అయితే చేస్తామో అలా ప్రిపేర్ చేసుకున్నాక ఆలు మంచిగా దాంట్లో సాల్ట్, ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసుకొని మంచిగా ఆలు కుర్మలాగా వేసుకోవాలి. చేసుకున్నా కూడా అయిపోయింది కదా. నెక్స్ట్ చపాతీ పిండి ఏదైతే నానపినామో మనము చూడండి, ఆలు కుర్మలాగా అయితే బాగా అయిపోయింది కదా. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి తీసేస్తే ఆలు కుర్మా రెడీ అయిపోయింది మనకి. నెక్స్ట్ ఇప్పుడు చపాతీ పిండి నానబెట్టినాం కదా, నాన అయిపోయింది కదా. చపాతీలా చేసుకొని దాంట్లో ఏదైతే ఆలు కుర్మా మనం ప్రిపేర్ చేసినామో అది వేసి చిన్నగా వేసుకొని చపాతీ చేసుకోవాలి. ఆయిల్తో కాల్చుకుంటే అయిపోయాయి మన ఆలు పరాటా. పిల్లలకి ఎంతో ఇష్టమైన చాలా రోజుల తర్వాత చేస్తున్నాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.